Welcome to Naresh Academy APPSC Group 2 Mains Exam Paper 2 Section A. భారతీయ మరియు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థలో 5 యూనిట్ ఆంధ్రాలో వ్యవసాయం మరియు అనుబంధ రంగం, పారిశ్రామిక రంగం మరియు సేవల రంగం. Topic Chris city practice previous ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. క్వెశ్చన్ నంబర్ 1, క్రిసిటీ గురించి తెలపండి. చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో భాగంగా ఈ పారిశ్రామిక నగరాన్ని 3 దశల్లో నిర్మిస్తోంది. ఇందులో తొలి దశ అభివృద్ధికి పరిపాలనా అనుమతులు మంజూరు చేసింది. క్వెశ్చన్ నంబర్ 2, ఏ సంస్థలు స్టేట్ సపోర్ట్ అగ్రిమెంట్ SA మరియు షేర్ హోల్డర్స్ అగ్రిమెంట్ సా కుదుర్చుకున్నాయి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గొయపి National Industrial Corridor Development and Implementation Trust నిక్డిట్ మరియు ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ ఆపాయైక్ 29.11.2017న స్టేట్ సపోర్ట్ అగ్రిమెంట్ SA మరియు షేర్ హోల్డర్స్ అగ్రిమెంట్ సా కుదుర్చుకున్నాయి. నిక్డిట్ Krishnapatnam Industrial City Development Limited కీకెల్ అనే స్పెషల్ పర్పస్ వెహికల్ SPV 07/08/2018న నిక్డిట్ మరియు ఆపాయైక్ మధ్య కృష్ణపట్నం ఇండస్ట్రియల్ నోడ్ను స్థాపించడానికి, ప్రోత్సహించడానికి మరియు అభివృద్ధి చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఈక్విటీ భాగస్వామ్యంతో ఏర్పాటు చేయబడింది. ఎస్పీవి కింద నిక్డిట్ మరియు ఆపాయైక్ ఒక్కొక్కటి 50% ఈక్విటీ సహకారం కలిగి ఉంటాయి. క్వెశ్చన్ నంబర్ 3, ఏ పేరుతో క్రిస్ సిటీ ప్రత్యేక కంపెనీని ఏర్పాటు చేశారు? సమాధానం ఈ కేంద్ర ప్రభుత్వ National Industrial Corridor Development Corporation Limited నిక్డిట్ Andhra Pradesh Industrial Infrastructure Corporation ఆపాయైక్ తో కలిసి నిక్డిట్ Krishnapatnam Industrial City Development Limited కీడ్ Chris city పేరుతో ప్రత్యేక కంపెనీని ఏర్పాటు చేసింది. క్వెశ్చన్ నంబర్ 4, క్రిస్ సిటీ ప్రత్యేక విజన్ దృష్టి ఏమిటి? ప్రజల కేంద్రీకృతమైనది, భవిష్యత్ నివాసితులు మరియు కార్మికులు మరియు స్థానిక నివాసితులకు జీవన సౌలభ్యం ఉంటుంది. తక్కువ కార్బన్ భవిష్యత్తును ప్రోత్సహిస్తుంది. ఈ స్థితిస్థాపకంగా మరియు తక్కువ ఖర్చుతో కూడిన మౌలిక సదుపాయాలను నిర్మించడానికి ఇప్పటికే ఉన్న సహజ వ్యవస్థలతో ఏకీకృతం మరియు మెరుగుపరిచే పట్టణ వ్యవస్థలు ఆవిష్కరణలను ప్రారంభిస్తుంది. అత్యుత్తమ ప్రపంచ ప్రమాణాలతో పోటీ పడేందుకు యూనిట్లకు సహాయపడేందుకు తాజా సాంకేతిక పరిణామాలను పరిశ్రమ 4.0 పద్ధతులు స్వీకరించడాన్ని ప్రారంభించే పారిశ్రామిక పర్యావరణ వ్యవస్థ. క్వెశ్చన్ నంబర్ 5, క్రిస్ సిటీ కనెక్టివిటీ ప్రాంతీయ అనుసంధానాలు ఏమిటి?
కృష్ణపట్నం నార్త్ నోడ్ ప్రస్తుత జాతీయ మరియు రాష్ట్ర రహదారులు, ఎయిర్వేలు మరియు టెర్మినల్స్ స్టేషన్లకు అనుసంధానించబడి ఉంది. Road connectivity north node మూడు వేర్వేరు మార్గాల ద్వారా అనుసంధానించబడి ఉంది. ఇందులో ప్రధానంగా రాష్ట్ర రహదారులు అవిభక్త రెండు లేన్ కాన్ఫిగరేషన్ సుమారు 20 నుంచి 30 వరకు కి.మీ దూరం కలిగి ఉంటాయి. రైలు connectivity Krishnapatnam railway station site నుండి 15 కిలోమీటర్లు దూరంలో ఉన్న ఉత్తర నోడ్కు దగ్గరగా ఉన్న station Gudur railway junction project స్థానం నుండి 40 కిలోమీటర్లు దూరంలో ఉంది. ఎయిర్ కనెక్టివిటీ ఉత్తర నోడ్కు సమీప విమానాశ్రయం తిరుపతి అంతర్జాతీయ విమానాశ్రయం. తిరుపతి విమానాశ్రయం 90 కిలోమీటర్లు మరియు చెన్నై విమానాశ్రయం 170 కిలోమీటర్లు. Port connectivity Krishnapatnam Odarevu site నుండి కేవలం 10 కిలోమీటర్లు దూరంలో ఉన్న ఉత్తర నోడ్కు దగ్గరగా ఉన్న ఓడరేవు. క్వెశ్చన్ నంబర్ 6. క్రిస్ సిటీ విశిష్ట లక్షణాలు ఏమిటి? పరిశ్రమ పోటీతత్వం, రెస్పాన్సివ్ గవర్నెన్స్, పౌర సేవలు, సరసమైన హౌసింగ్, ప్రజా సౌకర్యాలు, పార్కులు, వినోదం, విశ్రాంతి మరియు రిటైల్ సౌకర్యాలు, స్థిరత్వం, ఎకనామిక్స్ మరియు environmental sustainability, waste management, recycled water, renewable energy, నైపుణ్యాభివృద్ధి, సేంద్రియ వృద్ధి, మౌలిక సదుపాయాల నాణ్యత, 24x7 utility సర్వీస్పై హామీ, మొబిలిటీ ప్లానింగ్, సమర్థత మరియు స్థిరత్వం, పరిశ్రమ పోటీతత్వం, ఖర్చు పోటీతత్వం, వ్యాపారం చేయడం సులభం, మెరుగైన కనెక్టివిటీ, లాజిస్టిక్స్ సేవలు, నైపుణ్యం కలిగిన మానవశక్తి. క్వెశ్చన్ నంబర్ 7. క్రిస్ సిటీ టార్గెట్ పరిశ్రమలు ఏమిటి? టార్గెట్ పరిశ్రమలు, టార్గెట్ ఇండస్ట్రీ సెక్టార్లు. 1. ఆహార తయారీ, ఆహార తయారీ, vegetable, animal oil, fish processing, పశువుల మేత, పండ్లు, కూరగాయల ప్రాసెసింగ్. 2. వస్త్ర దుస్తులు, ఇంటిగ్రేటెడ్ టెక్స్టైల్ పార్క్. 3. ఆటోమొబైల్, ఆటో భాగాలు, ఆటోమొబైల్స్, ఆటో భాగాలు. 4. ఫార్మాస్యూటికల్, ఫార్మాస్యూటికల్స్. 5. మెడిసినల్ కెమికల్ తయారీ, బొటానికల్ ఉత్పత్తులు. 6. ఎలక్ట్రానిక్స్, బ్యాటరీలు, అక్యుమ్యులేటర్లు, ఎలక్ట్రిక్ మోటార్లు, జనరేటర్లు, కన్స్యూమర్ ఎలక్ట్రానిక్స్, ట్రాన్స్ఫార్మర్లు మొదలైనవి. గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్ పరికరాలు. 7. ఇతర బిల్డింగ్ మెటీరియల్స్తో సహా బిల్డింగ్ మెటీరియల్స్పై దృష్టి సారించి నాన్ మెటాలిక్ ఉత్పత్తుల తయారీ. 20 సంవత్సరాల కాల వ్యవధిలో సుమారు 467,800 మంది కార్మికులు మరియు 291,000 మంది నివాసితుల జనాభాకు సరిపడా భూమి అభివృద్ధిని ప్లాన్ కేటాయిస్తుంది.
అన్ని రంగాలలో ఆవిష్కరణలను ప్రోత్సహించే శక్తివంతమైన గ్రీన్ఫీల్డ్ ఎకనామిక్ హబ్ను రూపొందించడం కోసం రూపొందించిన డిజైన్ సూత్రాల ద్వారా ఊహించిన పెట్టుబడి మరియు ఉపాధి అవకాశాలను ఎలా సాధించవచ్చనే ఫ్రేమ్వర్క్ను ప్లాన్ అందిస్తుంది. క్రిస్ సిటీని నిర్మాణం మూడు దశల్లో 10,834.5 ఎకరాల్లో భారీ పారిశ్రామిక నగర నిర్మాణం. దశ 1 ప్రాంతం 2,500.49 ఎకరాలు, దశ 2 ప్రాంతం 4,132.8 ఎకరాలు, దశ 3 ప్రాంతం 4201.21 ఎకరాలు. తొలి దశలో 1,503 రూపాయల 16 పైసలు కోట్లతో సుమారు 2,500 ఎకరాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం పరిపాలనా అనుమతులిచ్చింది. ఈపీసీ విధానంలో క్రిస్ సిటీలో కీలక మౌలిక వసతుల కల్పనకు రూపాయలు 1,021.41 కోట్ల విలువైన పనులకు ఏపీఐఐసీ త్వరలో టెండర్లు పిలవనుంది. పనిచేసే చోటే నివాసం ఉండేలా అత్యంత పర్యావరణ అనుకూల పారిశ్రామిక నగరంగా క్రిస్ సిటీని నిర్మిస్తున్నారు. తొలి దశలో అభివృద్ధి చేసే 2,500 ఎకరాల్లో రహదారులు వంటి వసతులకు సుమారు 494 ఎకరాలు పోగా 2,006 ఎకరాలు అందుబాటులో ఉంటాయని అధికారులు అంచనా వేశారు. ఇందులో 872.7 ఎకరాలు పారిశ్రామిక అవసరాల కోసం, మిగిలిన ప్రాంతాన్ని నివాసానికి అవసరమైన మౌలిక వసతుల కోసం వినియోగిస్తారు. తొలి దశ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే 78,900 మందికి ఉపాధి లభిస్తుందని అంచనా. ఇందులో సుమారు 77,300 మంది ఇక్కడే నివాసముంటూ పనిచేస్తారని, దీనికి అనుగుణంగా 21,870 కుటుంబాలు నివాసం ఉండేలా గృహ సముదాయాలు, వాణిజ్య సముదాయాలు, స్కూల్స్, హాస్పిటల్స్, రవాణా వంటి కీలక మౌలిక వసతులను కల్పించనున్నారు. 36 నెలల్లో తొలి దశ అందుబాటులోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మొత్తం మూడు దశలు పూర్తయితే ఒక్క క్రిస్ సిటీనే 467,800 మందికి ఉపాధి కల్పిస్తుంది. ఆ నగరంలో 2,91,000 మంది నివాసముంటారని ఏపీఐఐసీ అంచనా వేస్తోంది. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy 5509.